పంజాబ్, చండీగఢ్లలో రైతులపై పోలీసుల అణచివేతకు వ్యతిరేకంగా బోధన్లో నిరసన కార్యక్రమం. సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పంజాబ్, చండీగఢ్లలో రైతులపై అణచివేతను ఆపివేయాలి. నిరసన తెలిపే పౌరుల రాజ్యాంగ హక్కు ప్రజాస్వామ్య సమాజానికి పునాదిరాయి. పంజాబ్లో పోలీసుల అణచివేతకు వ్యతిరేకంగా రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలి అని దేశవ్యాప్తంగా ఈ రోజు నిరసన కార్యక్రమాలు చేయాలి అంటూ సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా శుక్రవారం నాడు బోధన్ పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఎస్కేఎం ఆధ్వర్యంలో ధర్నా చేసి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బి మల్లేష్ మాట్లాడుతూ రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి అని, రైతుల అప్పులను మాఫీ చేయాలి అంటూ, రైతులకు మోడీ ఇచ్చిన హామీలను అమలు చేయాలి అంటూ, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న రైతాంగ డిమాండ్లను పరిష్కరించాలి అంటూ రైతులు పోరాడుతూ ఉంటే వారి సమస్యలను పరిష్కరించకపోను మోడీ పోలీసుల చేత రైతు నాయకులకు, కార్యకర్తలకు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడుతుందని తీవ్రంగా విమర్శించారు. ఎనిమిది వందల మంది పైగా ఎస్కేఎం కార్యకర్తలను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని, నిరసన తెలిపే పౌరుల రాజ్యాంగ హక్కు సమాజానికి పునాదిరాయని కాలురాచి వేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా నాయకులు పడాల శంకర్, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు G Sitaram, C H Narayana, P Srikanth, G Chandrakant, V Ganapathi, Harishankar Narayana, Syed G Ajit తదితరులు పాల్గొన్నారు.
మీదకి వచ్చి ఎక్కడికక్కడ ఆందోళన చేస్తున్నటువంటి రైతుల్ని అలా ఉద్యమాన్ని అణిచేసింది. అక్కడ ఉన్నటువంటి రైతు నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసింది. వందలాది మందిని, మూడు వందల యాభైకి పైగా మందిని కార్యకర్తల్ని అరెస్ట్ చేసి జైలు పాలు చేసింది. అదేవిధంగా చండీగఢ్లో కూడా ఐదవ తారీఖు నుండి వాళ్ళు శాంతియుతంగా ఉద్యమాన్ని కొనసాగిస్తుంటే అక్కడ ఉన్నటువంటి నాయకులతో పాటు ఎనిమిది వందలకు పైగా అక్కడ ఉన్నటువంటి ఎస్కేఎంఎస్ నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. చాలా దుర్మార్గమైనటువంటిది. మోడీ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నది ఒకటే, అయ్యా ఈరోజు దేశవ్యాప్తంగా రైతులు ప్రతిరోజు ముప్పై ఒక్క మంది రైతాంగము ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఈరోజు రుణమాఫీ అనేటటువంటిది అత్యవసరమైనటువంటిది. అదేవిధంగా వాళ్ళు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి పోరాడుతున్నటువంటి నేపథ్యంలో రైతుల సమస్యలని పట్టించుకోకపోను ఇచ్చిన హామీలని మర్చి పోరాడుతున్నటువంటి రైతుల్ని జైలు పాలు చేయడం చాలా దుర్మార్గమైనటువంటిది. వెంటనే మేము ఈరోజు ఆ డిమాండ్ల సాధన కోసం ఎస్కేఎంఎస్ పిలుపు మేరకు బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ దగ్గర ఇక్కడ ధర్నా చేసి ఆ అరెస్ట్ చేసిన నాయకుల్ని వెంటనే ఇడసబెట్టి కా ఇక్కడ రైతాంగ సమస్యలని పరిష్కరించాలని చెప్పి మోడీ ప్రభుత్వం ఏదైతే కార్పొరేట్ వాళ్లకు అప్పులు మాఫీ చేస్తున్నటువంటిది ఉంది, కానీ రైతుల అప్పులు తర్వాత దీర్ఘకాలికంగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతుల పోరాటం జరుగుతుంది. పంజాబ్, హర్యానా వాళ్ళకు హామీలు ఇచ్చిన గతంలో పదమూడు నెలల పాటు వాళ్ళు రోడ్డు మీద చేస్తే వాళ్ళకు హామీ ఇచ్చి అవి ఇప్పటికీ పరిష్కారం చేయలేదు. ఆ, ఇప్పటికీ వాళ్ళు మళ్ళా పోరాటం మొదలు పెడితే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైళ్ళలో ఉంచుతారు. అందుకని దా- అరెస్ట్ చేసిన నాయకులను విడుదల చేయాలని చెప్పి, ఇచ్చిన హామీలను పరిష్కారం చేయమని చెప్పి ఇవాళ.
क्या है अपने इसके बारे में, किसान के बारे में किसान के बारे में अपन ये कर रहे हैं, धरना कर रहे हैं। जो किसान के बारे में जो भी हुआ तो अन्याय होना बोल के कर रहे हैं। और क्या है बोलते रैतु के बारे में पूरा ये करने का पूरा अन्याय हो रहा बोल के, पूरा रैतु के बारे में अच्छा करना बोल के वही करने धरना करें। उसके बारे में अपन ये एप्लीकेशन दिए, ऊपर से लोना माफ़ी करना बोल के अपन ये कर रहे खेता किसान के बारे में, खेता के बारे में, खेता के बारे में, किसान के बारे में।